మొన్న జరిగిన సిద్ధం సభ సక్సెస్ని చూసి వారవలేక నిన్న ఆదిరెడ్డి అప్పారావు అనుశ్రీ సత్యనారాయణ ప్రెస్ మీట్ పెట్టి పిచ్చి కోతలు కూశారు. ఎంపీ గారు చెప్పు ఎందుకు చూపించారంటే ఆ అమ్మాయిని బెదిరించి భయభ్రాంతులు చేస్తే ఆ అమ్మాయి వచ్చి వాలంటీరు ఎంపీ గారికి మొరపెట్టుకుంటే ధైర్యం చెప్పడానికి నేనున్నానని చూపించారే తప్ప అంతేగాని దాంట్లో వేరే ఉద్దేశం లేదు. రెండోది, మీ నారా లోకేష్ కట్రాయరుతోటి పరిగెట్టిస్తానంటే తప్పులేదా? కట్రాయరుతో పరిగెట్టించి బెల్ట దెబ్బలు కొడతాడట. మేము చెప్పుతో కొట్టాలి లేకపోతే మీరు లేకుండా చేయాలి అంటే మాకు నిమిషం పట్టదు. ఐదేళ్ళు ఉన్నాం. ఐదేళ్ళు ఎప్పుడైనా మేమేమైనా దాడులు చేసామా? అలాంటి తప్పుడు ప్రచారాలు మానుకోండి. రెండో విషయం ఏంటంటే, మేము ఆదిరెడ్డి వాసుకి ఇస్తే భయపడిపోతున్నామంట. లాస్ట్ టైము ఒక ఓటుకి ముగ్గురు పనిచేస్తారట. అలా అని చెప్తే ప్రజలు నమ్మించి ఓట్లు వేస్తే మీరు ఏం చేశారంటే, ముగ్గురు ఎలా పనిచేశారంటే చేశారు, పనిచేశారు, మీకు కాదంటలే. ఎలా పనిచేశారంటే, ఒకలేమో అసెంబ్లీకి సంతకం పెట్టి హైదరాబాద్ వెళ్ళి కూర్చుంటాం, ఒకలేమో బ్లేడ్ బ్యాచీలు దందాలు సెటిల్మెంట్ చేసుకొని ఆదిరెడ్డి వాసు ఇక్కడ పాపం 5 ఏళ్ళు గడపడం, అలాగే తండ్రి ఆదిరెడ్డి అప్పారావు చీట్ల వ్యాపారం వడ్డీలు వసూలు చేసుకుంటాం, అవతల ఇళ్ళు స్వాధీనం చేసుకుంటాం. ఈ రకంగా పరిపాలించారు మీరు 5 ఏళ్ళు. ఏ రకంగా మీరు ఓటు అడగడానికి మీరు ముందుకు ఎలా వస్తారండి? రెండోది, జగన్మోహన్ రెడ్డి గారి క్రెడిబిలిటీకి నీ చంద్రబాబు నాయుడు క్రెడిబిలిటీకి ఉన్న తేడా ఒక్క నిమిషంలో చెప్తాను మీకు. మీ మామగారు ఎన్టీ రామారావు 94లో 2 రూపాయలు కిలో బియ్యం, మద్యపాటి నిషేధం, ఈ రెండాట్ల మీద అధికారం వస్తే నువ్వు ఆ రెండాట్లని నిలబెట్టావా? 2 రూపాయలు కిలో బియ్యం ఇచ్చావా? వాళ్ళని పెంచి నువ్వు ఏ రకంగా నీ విశ్వసనీయత నిలబెట్టుకున్నావు? జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఎలా అభివృద్ధి చేశారు, అలాగే అభివృద్ధిని 2 ఏళ్ళు కరోనా వచ్చి కుంటుపడిన అభివృద్ధిని ఎలా పరిగెట్టించారనేది రాష్ట్ర ప్రజలు అందరూ గమనిస్తున్నారు. మేము రెండోది, ఇవాళ క్యాస్ట్లు విడదీసి చేద్దాం అనుకుంటున్నారు. మేము కాపులకి మేము ఇచ్చిన ప్రిఫరెన్స్ మీరు ఇచ్చారా? బీసీలకి, ఎస్సీ ఎస్టీలకి 26 సీట్లు కాపులకి ఇచ్చాం. ఆ రకంగా మేము న్యాయం చేసుకొని వెళ్తున్నాం. డెఫినెట్గా 175కి 170 సీట్లు నగ్గబోతున్నాం. Thank you.